శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం హనుమంతునాయుడుపేట పరిసర ప్రాంతాల్లో అక్రమ రొయ్యల సాగు చేస్తుండటంతో అధికారులు ఎట్టకేలకు ఫీల్డ్ స్థాయిలో అధికారులు తనిఖీలు ఆరంభించారు. రైతులు పంట పొలాలు బీడు భూములుగా మారుతున్న నేపథ్యంలో గత నాలుగేళ్లుగా రైతులు ఆందోళన చేసిన అప్పటి అధికార పార్టీ నాయకుల ఒత్తిడితో అటువైపున చూడలేదు. గత అనేక సంవత్సరాలుగా అక్రమంగా రొయ్యల చెరువు సాగు చేయడం వలన పదహారు ఎకరాల చెరువుతో పాటు సుమారు ముప్పై ఎకరాల పంట పొలం బీడు భూమిగా మారింది. ఆయా రైతులు అధికారులకు ఫిర్యాదులు చేశారు. దీంతో టెక్కలి ఆర్డీవో వి సుదర్శన్ దొర చెరువులను పరిశీలించారు. ఒక ఎకరా పంట భూముల్లో రొయ్యలు చెరువులకు మాత్రమే అనుమతులు ఉన్నాయని, మిగతా మరో పదిహేను ఎకరాల్లో అక్రమంగా రొయ్యల సాగు చేస్తున్నట్లు గుర్తించామన్నారు. అంతేకాకుండా అక్రమంగా సాగు చేయడం వల్ల మంచినీటి చెరువు కూడా కలుషితమైపోయిందని అధికారులు గుర్తించారు. రొయ్యల చెరువులను, పరిసర ప్రాంత పొలాలను, కలుషితమైన మంచినీటి చెరువును అధికారులు పరిశీలించారు. అంతేకాకుండా తంపర భూముల నుండి మంచినీటి చెరువు వచ్చే కాలువను కూడా కబ్జా చేయడం పట్ల ఆర్డీఓ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎటువంటి అనుమతులు లేకుండా ఎలా రొయ్యల చెరువులు సాగు చేస్తారంటూ ఆక్రమణదారులను ప్రశ్నించారు. అలాగే ఇన్నాళ్లుగా అక్రమ సాగు చేస్తున్న రెవెన్యూ మత్స్యశాఖ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే గట్లపైనే ఇష్టారాజ్యంగా విద్యుత్ వైర్లు పడవేశారని, ఇంత నిర్లక్ష్యమా అంటూ అసహనం వ్యక్తం చేశారు. పదహారు
లేవు లేవు.
లేవు. ఇవి ఇచ్చారనమాట.
ఈ దీని మీద తెలుగు అంటే లింక్ చేసి ఇచ్చారండి. ఇందులో నెంబర్లోని మనకి ఇందులోని లేదండి. ఇది అంతా కూడా సాల్ట్ సాల్ట్.
ఈ మూడు ఓకే సార్. ఈ మూడు వచ్చేసి ఇంతవరకు వీటిలో
అవునా? ఎన్ని ఉన్నాయి? మూడు మూడే ఉన్నాయా?
మూడు.
ఆ, మూడు ఓకే. ఇది ఒకటి వచ్చింది.
చెరువుకి ఇది వంశధార వాటర్ వచ్చింది. ఇది సాల్ట్ ల్యాండ్ కాదు.
అంటే అది కాదు కదా, వంశధారలు తవ్విన కాలువ అది.
వంశధార తవ్వించుకున్న కాలువ గ్రామస్తులు తవ్వించుకున్న వాళ్ళు లక్ష రూపాయలు ఖర్చు పెట్టింది.
అవును.
అంటే వంశధార వాళ్ళు మన ల్యాండ్ ఎక్విజిషన్.
ఈ వాటర్ ఏమో పంప్ షెడ్లతోని ఆ తోటల వరకు ఆడాలి, ఆ తోటల వరకు. ఈ పంప్ షెడ్లతో ఇటు వరకు ఆడాలి. ఈ చెరువు వాటర్, ఈ చెరువు పూర్తి
పాయింట్ సెవెన్ ఎయిట్ హెక్టర్స్కి పర్మిషన్
ఎక్కడ?
మనకి ఇక్కడ ఇది పోతునాటి వద్దలో ఉంటాయి సార్. మూడు సర్వే నెంబర్స్ సార్. సార్ మాకు అంటే పోయింది సార్, ఇది పైపులు తీసాం,
ఒట్టిదైనా గట్టిదైనా ఉండకూడదు కదా. అప్పుడు మీరు వేసే లైన్ చూడండి సార్. పొలాలు
అలా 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 కాదండి, మీరు తీసారు వేసారు చూసి మాకు రైట్ తెలుస్తుంది చెప్పండి.
తీసింది సార్, పోయింది, ఇది పోయింది సార్. ఆహా, కావాలని పోయింది సార్.
కింద ఇస్తే రేపు మనం మొత్తాన్ని తీయిస్తాం. ఓకే,
ఇది మాకు యథాస్థితి కావాలి సార్. మళ్ళీ మేము ఉప్పు నీరైనా సప్ప అంటే సప్ప నీరు, ఇందులో ఉప్పు నీరు తెక్కకుండా మాకు చేసి
ఇది కదాసిద్ధి కావాలి సార్ మాకు. ఇది.
అదే అది కావాలి, అది మనకు కావాలి. ఇప్పుడు ఇంకా మనం క్లియర్ చేస్తాం, మనం అది మనం తీసుకుంటాము. ఇరిగేషన్ వస్తే మాట్లాడతాం ఎలాగా ఏంటి అనేది మాట్లాడతాం. ఇప్పుడు ఉప్పు నీరు అనేది మనకి ఉండే నీళ్ళు ఉండేటప్పుడు
పాస్బుక్లో ఇప్పుడు వన్ పాయింట్ టూ ఎంత సార్.
వన్ పాయింట్ టూ అనుకుంటున్నారు, వన్ పాయింట్ టూకి తీసుకున్నారు పర్మిషన్. ఇప్పుడు ఎక్స్టెన్షన్ చేసుకున్నారు వితౌట్ ఆథరైజ్, అంతే కదా?
అంటే సుమారు ఎన్ని ఎకరాలు ఉంటుంది?
వాళ్ళు డైరెక్ట్.
అవునా?
రెండే ఉంది.
తర్వాత ఇప్పుడు వాటి పక్కన
చెప్పండి, చెరువు తీసుకున్నాను.
సాల్ట్ వాటర్. దీనివల్ల దీని మీద పాలు కూడా అరవై ఎకరాలు. ఇవన్నిటికి నీళ్ళు వేసుకుని పండిస్తున్నారు. ఎవరికి కూడా ఎవరికి కూడా మామూలుగా పంపు సెట్లతో ఆడుకుని పండిస్తున్నారు.
ఇది మొత్తం పోయింది సార్. ఇదంతా ఇదంతా అగ్రికల్చర్ ల్యాండ్.
ఇదంతా పోయింది. ఇక్కడ నలుగురుకో ఐదుగురుకో మాత్రం నష్టపరిహారం ఇస్తాను.
సరే సార్, కంప్లీట్ అయితే ఆ చెరువుల వల్ల సార్.
ఆ చెరువు నాకు అనవసరం.
ఆహా, కంప్లీట్ అయితే
వచ్చింది కదా, వచ్చింది. నేను ఇంకో విషయం తెలుసా, మా వరకు రానే రాకపోకూడదు. మా వరకు వచ్చిందంటే మీ పేకల మీదకి వస్తుంది అంతే.
అలాగే సార్.
మా దగ్గర రావడానికి రా రాకూడదు అసలు.
అంత తెచ్చారు సార్, అంతవరకు అంతవరకు తెచ్చారు.
ఏం చేశారు? తెచ్చారంటే మీరు మీ మీ వాళ్ళు తెచ్చారు, మా వాళ్ళు తెచ్చారా?
లేదు లేదు సార్, మా వాళ్ళే తెచ్చారు.
తెచ్చారు కదా.
మా వాళ్ళే తెచ్చారు.
నోరు మూసుకొని మొత్తం ఉన్న ఇది క్లియర్ చేస్తే చేస్తే చూసుకున్నాను. నేను టైం అయితే మీకు ఎక్కువ టైం నేను ఇవ్వను.
అలాగే సార్,
నాకు ఈ వాటర్ కిందికి వెళ్ళడానికి వీల్లేదు. ఆ చెరువు చెప్పినారు, ఆ చెరువు నాకు బాగు చేయించారు.
కిందకి వెళ్ళదు సార్. అలాగే సార్, అలాగే అలాగే.
అది ఇరిగేషన్ వేసి ఈరోజు పోతినాయుడుపేట రెవెన్యూకి సంబంధించినటువంటి మన కంప్లైంట్ మూలకంగా వచ్చింది. ఆ కంప్లైంట్ మీద ఆధారపడి వెరిఫికేషన్ కన్నా ఈరోజు రావడం జరిగింది. యాక్చువల్గా అనివార్య కారణం వల్ల మాకు మూడు రోజుల ముందే మాకు వచ్చింది. ఈ సైక్లోను తర్వాత ఈ ప్రికాషన్స్ మాకు అన్ని రావడం వల్ల ఈరోజు అనేది గ్రీవెన్స్ అయితే గ్రీవెన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము రావడం జరిగింది ఇక్కడికి. యాక్చువల్గా మా కంప్లైంట్ ఏంటంటే చెరువు అనేది మంచినీటి చెరువు ఉంది. ఆ చెరువు వాటర్ అనేది సాల్ట్ వాటర్ అనేది అయిపోతుంది అని చాలా కంప్లైంట్ ఎక్కువ రైతులు చాలామంది చేశారు. దానివల్ల మాకు పంట పొలాలకు ఉపయోగించుకునే చాలా దీనికి ఉంటుంది సార్, మాకు బిల్డింగ్ తగ్గిపోతుంది అన్ని కూడా రకరకాలుగా అన్ని కూడా వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ దాని మీద అన్ని కూడా మేము ఈరోజు ఈ ఫిల్మ్ మీద వచ్చి చూస్తే వాళ్ళు చెప్పేది ఇంచుమించుగా అన్ని పరిస్థితులు చూస్తుంటే నాకు కరెక్టే అనిపిస్తుంది. అది యాక్చువల్గా తీసుకున్న దానికి పెర్మిషన్ అది ఎకరా ఇరవై సెంట్లు పెర్మిషన్ తీసుకుంటే వేసింది చాలా దగ్గర సాల్ట్ ల్యాండ్ మొత్తం ల్యాండ్స్ అన్ని కూడా చెరువులుగా తయారు చేసి ఇంచుమించు సుమారుగా ఐదు ఎకరాల దగ్గర ఉన్నట్లు ఉంది అదంతా కూడా వేసారు. సో ఏటికి కూడా పర్మిషన్స్ ఏటి లేవు. అయితే రెండు ఎకరాలకు మేము పెర్మిషన్ సూపర్ డబ్బులు కడుతున్నాం సార్ లీజ్ అంటే చెప్తున్నారు. అది కూడా మేము మాకు ఆదరేజర్గా మాకు ఏదైనా ఉంటే తప్పింది కానీ మామూలుగా ఎవరికి ఇది చేస్తున్నాం అంటే మాకు లేదు, పరిగణనలో తీసుకోబడదు. యాక్చువల్గా ఈ చెరువు అసలు మెయిన్ థింగ్ మనకి ఏంటంటే సాల్ట్ వాటర్ అనేది చెరువులో ఉండకూడదు. ఈ చూసాము ఇప్పుడు చెరువులన్నీ కూడా ఉన్నా మనకి మంచినీరు ట్యాంక్ అనేది లెవెల్ అనేది కిందకున్నా యాక్చువల్గా ఈ రైలు చెరువులో నీరు అనేది మీదకుంది. మీదకు ఉండడం వల్ల ఏంటంటే ఆ నీరు కూడా సాల్ట్ వాటర్ రావడానికి అవకాశం ఇక్కడ ఎక్కువ ఉంటుంది. అలాగే సాల్ట్ వాటర్ వెళ్ళడానికి కూడా తావు అనేది కూడా గట్లు వేస్తారు. ఇక్కడ రెండు మూడు దగ్గర గట్లు వేశారు, నీరు కూడా బయటకు వెళ్ళడానికి అవకాశం లేకుండా ఉంది.
దాని మీద రైతులు చెప్పినంత వరకు వాస్తవమైన మేము నమ్మడం జరుగుతుంది. దీని మీద రేపు అత్యవసరంగా మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి, అలాగే కన్సర్న్ ఫెసిలిటీ డిపార్ట్మెంట్ తోటి అందరితో మీటింగ్ పెట్టుకొని క్లియర్ చేసుకొని ప్రజెంట్ మా సర్వేర్ గారిని, మా తహసీల్దార్ గారిని పిలిపించి ఎంతవరకు ఎన్క్రోచ్మెంట్ ఉందనేది వెరిఫై చేయమని చెప్పాము. ఎన్క్రోచ్మెంట్ ఉన్నటువంటి ల్యాండ్ ఎవరిది ఏదైనా చెప్ప కనుక్కోమని చెప్పాము. వారు దేనికి పర్మిషన్ తీసుకున్నారనేది కూడా ల్యాండ్ అనేది మార్కింగ్ అని కూడా చేయమని చెప్పాము. రేపు మా బాడీ అంటే కమిటీ మెంబర్స్ అందరూ కూడా వచ్చి వెరిఫై చేసిన దాని మీద పరిస్థితి తర్వాత ఉంటే ఉన్నతాధికారులు దృష్టిలో పెట్టుకొని మిగిలిన వచ్చేదికి మేము క్లియర్ చేస్తామని ఇందు మూలంగా మా రైతులందరికీ తెలియజేయడం జరుగుతుంది. మీకు కూడా నేను మాటిస్తున్న యాక్చువల్గా మీరు చూసింది చెప్పింది కరెక్టే ఇది. ఎందుకంటే వాటర్ అనేది చాలా అప్ లెవెల్లో ఉంది. అది దానివల్ల ఏంటంటే సాల్ట్ వాటర్ రావడానికి అవకాశం కూడా అది ఎవరైనా చిన్నపిల్లలు ఎవరికైనా చెప్తారు, అది అది కరెక్ట్. అది అది నేను యాక్షన్ తీసుకోవడానికి నేను నా వంతు నేను కృషి చేస్తాను. నేను అంటే క్లియర్ చేస్తాను, క్లియర్ చేయడానికి చేస్తాను.
రొయ్యల చెరువులు తొలగించడం అలాంటివి అయితే.
అదే అదే మరి క్లియరెన్స్ రైలు చెరువులు మరి ఉండవు, ఎందుకంటే అనాథాలుగా ఆక్యుపేషన్ చేసింది కాబట్టి మాకు సంబంధం లేదు. ఏవైతే పెర్మిషన్ పెర్మిషన్ తీసుకునే కూడా దాన్ని వాటర్ మెయింటెనెన్స్ అనమాట. ఇప్పుడు ఇరిగేషన్ ట్యాంక్ ఉంది, పక్కన ట్యాంక్ ఉంది కాబట్టి దాని లెవెలింగ్ వాటర్ లెవెలింగ్ డౌన్ ఉంచుకోవాలి, డౌన్ ఫాల్ ఉంచుకోవాలి. మరి హై ఫాల్ ఉంచుకో కాబట్టి లోతు తవ్వుకో మనం, అంతే తప్పింది. కానీ హైగా తవ్వేసి నీరు ఎక్కువగా పెట్టేస్తే కింద ఉన్న నీరు అనేది కింద నీరు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అట్లాంటివి కాకుండా దానికి మెజర్స్ తీసుకోమని చెప్తున్నాను వాళ్ళందరికీ కూడా. అది ఎఫ్డబ్ల్యూ మన ఫాస్ట్ ఫెసిలిటీ డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఇన్స్ట్రక్షన్ వాళ్ళ రూల్స్ ప్రకారం అన్ని కూడా ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఫాలో అవుతుంది.